ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో 7వ తారీఖున ఆటోలు బంద్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో తెలంగాణ ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో ఆటోలు నడిపే కార్మికులు స్వచ్ఛంగా డిసెంబర్ 7వ తారీఖున ఆటోలు బంద్కు పిలుపునివ్వడంతో బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి ఆటో జేఏసీ పిలుపు మేరకు ఆటోలు 7వ తారీఖున బంద్ చేయాలని పిలుపునిచ్చిన బూర్గంపాడు ఆటో యూనియన్ అధ్యక్షులు.
పాపం 9, 8:30 పోవాల్సిన మనిషి 10:30, 10:15 దాకా ఉండిపోయింది. వాడు బయట
జేఏసీ ఆటో యూనియన్ తరపు నుంచి 7వ తారీఖు బంద్కు పిలుపునిచ్చినందుకు మనం బూర్గంపాడు మండలం తరపు నుంచి మండలంలో ఉన్న ఆటో యూనియన్లు మొత్తం 10 యూనియన్ల సభ్యులు అందరం కలిసి జేఏసీకి మద్దతుగా 7వ తారీఖు అన్ని అడ్డా నుంచి ఆటోల్ని ఆ రోజు వరకు వాళ్ళ మద్దతు కోసం ఆపడానికి పిలుపునిచ్చి అలా ఈ 5వ తారీఖు సమావేశాన్ని ఏర్పాటు చేశాం.
తారీఖు జరగబోయే ఆటో యూనియన్ బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మిక సోదరులు మొత్తం బంద్ చేయడం జరిగింది. కనుక మేము రెడ్డిపాలెం నుంచి ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా ఆటో బంద్కు సహకరిస్తూ పూర్తి మద్దతును తెలియపరుస్తున్నాం.
గ్రామం సర్పంచ్ నేను మా వైపు నుంచి ప్రతి ఆటోని బంద్ చేసే సహకారం నాది.
ఎరవెల్లి యూనియన్ తరపు నుంచి బంధు పిలుపునిచ్చినందుకు మా యూనియన్ తరపు నుంచి మేమంతా సహకరిస్తాం. బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గాంధీనగర్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ బంద్కి గాంధీనగర్ యూనియన్ సహకరిస్తుంది, మేము కూడా సహకరిస్తాం.
మండల ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా నేను ప్రెసిడెంట్. బూర్గంపాడు మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆటోలు మొత్తం బంద్ 7వ తారీఖుకి పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో ఉన్న 9 అడ్డాల ప్రెసిడెంట్లు మరియు సభ్యులు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. కారణం ఏమిటంటే తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ జేఏసీ ఆటోలు బంద్కి 7వ తారీఖున పిలుపునిచ్చింది. ఈ బంద్కి పూర్తి మద్దతుగా మా మండల వ్యాప్తంగా ఉన్న ఆటోలు మొత్తం బంద్ చేయడం జరుగుతుంది. అసలు ఈ బంద్కి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో కార్మికులు చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఉపాధి కోల్పోయారు. ఇప్పటికే చాలా మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే మా ఆటో కార్మికుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. అలాగే అర్హులు అయిన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లులను మరియు ఇంటి స్థలాలు కేటాయించాలి. మా బూర్గంపాడు మండలంలో ఉన్న ప్రతి అడ్డాకు ఒక అడ్డాని కేటాయించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆటో యూనియన్ ఆటో యూనియన్ బోర్డును కూడా ఏర్పాటు చేయాలి. మా సమస్యలను పరిష్కరించాలని తెలియజేస్తున్నాం.